GPR TV news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
భారతదేశంలోనూ బంగ్లాదేశ్లోనూ ప్రధానమైన నదులలో గంగా నది ఒకటి. భారతదేశం యొక్క చరిత్ర, సంస్కృతి గంగా నదితో అవినాభావంగా ముడిపడి ఉన్నాయి. హిందూ మతంలో గంగా నదికి ఉన్న ప్రాముఖ్యత అత్యున్నతమైనది. గంగమ్మ తల్లి అని, పావన గంగా అని, గంగా భవాని అని ఈ నదిని హిందువులు స్మరిస్తారు. నీరు అన్న పదానికి సంస్కృతంలో గంగా అన్న పదాన్ని వాడతారు. గంగా నది మొత్తం పొడవు సుమారు 2525 కిలోమీటర్లు. గంగా దాని ఉపనది అయిన యమునా కలిసి విశాలమైన మైదాన ప్రాంతంలో ప్రవహిస్తాయి. మొత్తం ప్రపంచ జనాభాలో 8.5% ప్రజలు ఈ పరివాహక ప్రాంతంలోనే నివసిస్తారు. హిందూ మత ఆచారాల ప్రకారం గంగానది చాలా పవిత్రమైనది. ఒక్కమారు గంగానదిలో స్నానం చేస్తే జన్మజన్మల పాపాల నుండి విముక్తి లభిస్తుందని, చనిపోయే ముందు గంగాజలం మింగితే స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. చనిపోయిన వారి కుటుంబీకుల అస్థికలను గంగానదిలో నిమజ్జనం చేయటానికి దూర దూరాల నుండి వారణాసికి, గయకు, ప్రయాగకు, ఇతర గంగానది తీర్థాలకు వస్తారు.
అందరూ వచ్చినారు.
నది కవర్ చేసుకో
మొత్తము. ఇదే.
ఆల్రెడీ
.
వాళ్ళు చేపించే వాళ్ళకి మీదో కట్టం పాపం అక్కడ. వాళ్ళు పాపం తెంచుకుందామని వాళ్ళు చూస్తే వీళ్ళ చేతికి
హలో అన్నా, అన్నా.
రాదా పే?
वो कंपलसरी सर, वो जल पुलिस वाला है।
దీనికి బెల్ట్లు లేవా పే? నేను చెప్ప, దీనికి బెల్ట్ లేదు నేను చెప్ప.
పోతారులే.
ఆ?
ఏ భయ్యా.
బెల్ట్ దాల్బా. కాశీ విశ్వనాథుడే ఉండడు పదండి.
దీపం అంటే చూడండి ఒకటి. ఈడ కాదు, స్నానం చేసినోడా గడ్డి మీద పెట్టుకొని మునిగి అంత స్నానం చేసి ఆమె మొత్తం ఇచ్చేది.
రిటర్న్ 150 రూపీ అంతా ఒకే 150.
రాలేదు తిని.